ఈ మనిషి ఒక జాంబీని సైకిల్కు కట్టి దాని ముందు పంది మాంసం ముక్కను పెట్టాడు. జాంబీ ఆ మాంసం తినడానికి నిరంతరం పరిగెత్తుతూ ఉంది. దీనితో కింద ఉన్న నీటి పంపు పనిచేస్తుంది. అలా అతను తన మొక్కలకు నీరు పోయడానికి జాంబీ శక్తితో నడిచే యంత్రాన్ని నిర్మించుకున్నాడు. జాంబీ శ్వాస కూడా ఇంధనంగా ఉపయోగపడుతుంది. అతను ఒక గొట్టాన్ని అమర్చి వాల్స్ తెరిచాడు. సహజమైన శుభ్రమైన గ్రిల్ సిద్ధంగా ఉంది. అతను జాంబీ శక్తితో నడిచే జనరేటర్ను కూడా తయారు చేశాడు. ముగ్గురు కార్మికులు ఏడాది పొడవునా నిరంతరం పని చేస్తూనే ఉన్నారు. మొదటి ఇద్దరు బాగానే కనిపించారు, కానీ చివరివాడు దాదాపు అయిపోయాడు. అతను చాలా అలసిపోయి తినలేనంత బలహీనంగా మారాడు. కాబట్టి ఆ కఠినాత్ముడైన వాళ్ళ బాస్ అతన్ని కాల్చి చంపాడు. అతను గేటు తెరిచి ఒక అదృష్టవంతుణ్ణి ఎన్నుకున్నాడు, లోపలికి లాగాడు. ఇక కొత్త ఉద్యోగానికి స్వాగతం. ఖాళీ సమయంలో మనిషి కొన్ని బలమైన జాంబీలను ఎన్నుకొని బాక్సింగ్ సాధన చేశాడు. ఇది అబ్రోకలిప్స్ కాలం. అతడు ఎప్పుడు సిద్ధంగా ఉండాలి. ఎప్పుడు జాంబీలే పంచులు తిన్నాయి. ఇది శిక్షణ కాదు, కేవలం ఒత్తిడి నివారణ మాత్రమే. జాంబీ ఎడిషన్ తర్వాత ఆ మనిషి వేటకు సిద్ధమయ్యాడు. జాంబీలను కంచె నుండి దూరంగా ఆకర్షించడానికి కొంత పంది మాంసాన్ని విసిరాడు. అప్పుడు అతను జాంబీ శక్తితో నడిచే కార్లను స్టార్ట్ చేసి రోడ్డు మీదకు వెళ్ళాడు. కానీ కొద్ది దూరం ప్రయాణించిన తర్వాత ఇంధనం తక్కువైంది. అడవిలో ఒంటరిగా ఉండడం ఏమాత్రం సురక్షితం కాదు. కాబట్టి అతనికి శక్తి మూలాన్ని తనిఖీలు చేయడానికి బయటకు వచ్చాడు. జాంబీలు వచ్చేసాయి, ఇక వద్దు అని అతడు పూర్తిగా నిరాశపడ్డాడు. మనిషి అతన్ని శాంతింపజేయడానికి కొంత గుడ్డు మాంసాన్ని ఇచ్చాడు. కానీ జాంబీ ఈ బాస్ పై పూర్తిగా ఆశలు వదిలేసింది. కాబట్టి మనిషి అతన్ని విసిరేసిన కొంత గుడ్డు మాంసం ముక్కను ఎత్తి మళ్లీ నియమం ప్రారంభించాడు. త్వరలోనే నీకు ఒక ఆసక్తికరమైన ఉద్యోగం ఇస్తాను. ఉచిత ఆహారం, గృహం. ఎంత అద్భుతమైన ఉద్యోగం. దురదృష్టవశాత్తు అది ఒక ఉచ్చు. మనిషి తన షాట్ గన్ను తీసి దాన్ని కాళ్లకు కాల్చివేశాడు. అప్పుడు కొత్త ఉద్యోగిని ట్రక్ మీదకు లాగాడు. అప్పుడే మరొక జాంబీ ఉద్యోగం కోసం దరఖాస్తు చేయడానికి వచ్చింది. రేపు మళ్ళీ నీ వద్దకు వస్తాను. కొత్త ఇంధనంతో కారు చాలా వేగంగా వెళ్తుంది. కానీ ఇంటికి వెళ్తుండగా